ఓం శాంతి. ఈరోజు డిసెంబర్ పద్నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఐదు అవ్యక్త మురళి సారాంశము. ఈ అవ్యక్త మురళిని అవ్యక్త బాప్దాదా ఫిబ్రవరి పద్దెనిమిదో తేదీ రెండు వేల ఎనిమిదిలో వినిపించారు. మురళి యొక్క శీర్షిక విశ్వ పరివర్తన కొరకు శాంతి శక్తిని ప్రయోగించండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న విశ్వ పరివర్తకులు తండ్రి యొక్క ఆశ ఆశల దీపాలైన పిల్లల్ని చూసి హర్షిస్తున్నారు. పిల్లలకు బాప్దాదాపై చాలా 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 ప్రేమ ఉందని బాప్దాదాకి తెలుసు. బాప్దాదాకి కూడా పిల్లలు ప్రతి ఒక్కరిపై పదమారెట్ల కంటే కూడా ఎక్కువ ప్రేమ బాప్దాదాకి కూడా ఉంది. ఈ ప్రేమ సదా ఈ సంగమ యుగంలోనే లభించాల్సిందే. బాప్దాదాకి తెలుసు, సమయం సమీపానికి వచ్చే కొలది దాని అనుసారం ఇప్పుడు ఏదో కొంత చేయాలి అనేటటువంటి ఉత్సాహము, సంకల్పము, ఉల్లాస ఉత్సాహాలు ప్రతి బిడ్డకి మనస్సులో ఉన్నాయనేది బాప్దాదాకి తెలుసు. ఈ రోజుల్లో మూడు సత్తాలు చాలా అలజడిలో ఉన్నాయని చూస్తున్నారు. ధర్మసత్తా, రాజ్యసత్తా, సైన్స్ యొక్క సత్తా. సైన్స్ కూడా ఇప్పుడు ప్రకృతిని యథార్థ రూపంలో నడిపించలేకపోతుంది. ఎందుకంటే సైన్స్ శక్తి ప్రకృతి ద్వారా పనిచేస్తుంది. కనుక సైన్స్ సాధనాలు ఉన్నా, ప్రయత్నం చేస్తున్నా కూడా ఇప్పుడు ప్రకృతి కంట్రోల్లో లేదు. ఇక మున్ముందు కూడా ఈ ప్రకృతి యొక్క ఆటలు ఇంకా పెరిగిపోతాయి. అంటే ఇంకా పెరుగుతూ పోతాయి కదా. ఎందుకంటే ప్రకృతిలో కూడా ఇప్పుడు ఆది సమయంలో ఉన్నంత శక్తి లేదు. ఇలాంటి సమయంలో ఇప్పుడు ఏ శక్తి పరివర్తన చేయగలదో ఆలోచించండి. ఈ సైలెన్స్ శక్తియే విశ్వ పరివర్తన చేస్తుంది. కనుక నలువైపులా ఉన్న అలజడిని తొలగించేవారు ఎవరు? పరమాత్మ పాలనకు అధికారి ఆత్మలైన మీరు తప్ప మరెవ్వరూ చేయలేరు. బ్రాహ్మణాత్మలైన మేమే బాప్దాదాకు తోడుగా ఉన్నాము మరియు పరివర్తన కార్యంలో సహచరులుగా కూడా ఉన్నామనే ఉల్లాస ఉత్సాహాలు మీ అందరికీ ఉన్నాయి అంటున్నారు బాబా.
బాప్దాదా విశేషంగా అమృత వేళలో మరియు పూర్తి రోజంతటిలో కూడా ఏం చూసారంటే, ఎంతగా ప్రపంచంలో మూడు సత్తాలు అలజడిలో ఉన్నాయో అంతగా శాంతి దేవ, శాంతి దేవీలైన మీరు ఏదైతే శక్తిశాలి శాంతి శక్తి యొక్క ప్రయోగం చేయాలో అందులో ఇప్పుడు ఇంకా కూడా లోపం అనేది ఉంది. ఇది బాప్దాదా చూశారు. సేవా క్షేత్రంలో అయితే ధ్వనిని మంచిగా వ్యాపింపజేస్తున్నారు, కానీ సైలెన్స్ శక్తిని నలువైపులా వ్యాపింపచేయండి. ఇప్పుడు శాంతి శక్తి యొక్క వైబ్రేషన్స్ నలువైపులా వ్యాపింపచేయండి అంటున్నారు బాబా. మీరు విశేషంగా బ్రహ్మా బాబా మరియు జగతాంబాను చూశారు కదా. స్వయం ఆది దేవుడిగా ఉన్నప్పటికీ శాంతి శక్తి యొక్క చాలా గుప్త పురుషార్థం చేశారు. మీ దాది కర్మాతీతంగా అయ్యేందుకు ఇదే విషయాన్ని ఎంతో పక్కాగా చేసుకున్నారు. బాధ్యత ఉన్న, సేవ ఉన్న ప్లాన్స్ తయారు చేస్తూ కూడా శాంతి శక్తిని జమ చేసుకున్నారు. కనుక సేవ బాధ్యత ఎంత పెద్దదిగా ఉన్నా శాంతి శక్తి లేకుండా సేవ సఫలత యొక్క ప్రత్యక్ష ఫలం ఎంత కావాలనుకుంటారో అంత వెలువడదు అంటున్నారు బాబా. మీకోసం పూర్తి కల్పం యొక్క ప్రాలబ్ధాన్ని సైలెన్స్ శక్తి ఆధారంతోనే తయారు చేసుకోగలరు. ప్రతి ఒక్కరూ ఏ విధంగా తమ స్వయం కోసం కల్పమంతటి ప్రాలబ్ధము అనగా రాజ్య పదవి మరియు పూజ్య పదవి రెండింటిని తయారు చేసుకునేందుకు సమయం అనేది ఇదే. ఇప్పుడు ఇంకా నాజూకు సమయం కూడా రావాల్సిందే. ఇలాంటి సమయంలో శాంతి శక్తి ద్వారా టచింగ్ పవర్, క్యాచింగ్ పవర్ చాలా అవసరమవుతుంది. ఈ సాధనాలేవి ఏమి కూడా లేని సమయం వచ్చేస్తుంది. అంటే ఈ సాధనాలేవి కూడా ఏమి చేయలేనటువంటి సమయం వస్తుంది. అప్పుడు కేవలం ఆధ్యాత్మిక బలం, బాప్దాదా ఇచ్చే ఆదేశాల టచింగ్ మాత్రమే కార్యం చేయించగలదు. కనుక అలాంటి సమయంలో నా మనస్సు, బుద్ధిలో బాప్దాదా యొక్క టచింగ్ వస్తూ ఉందా అని మీరు స్వయాన్ని చెక్ చేసుకోండి. ఇందులో చాలా కాలం యొక్క అభ్యాసం అనేది ఉండాలి. దీనికి సాధనం మనస్సు, బుద్ధి సదా, అప్పుడప్పుడు కాదు, సదా స్వచ్ఛంగా మరియు స్పష్టంగా ఉండాలి. ఇప్పుడు రిహార్సల్స్ అనేది పెరుగుతూ పోతుంది మరియు సెకండులో అదే రియల్గా కూడా అయిపోతుంది.
మీ మనస్సు బుద్ధిలో ఎవరైనా ఆత్మ పట్ల కానీ, ఏదైనా కార్యం పట్ల కానీ, ఎవరైనా సాథీ సహయోగి పట్ల కానీ కొద్దిగా నెగిటివ్ ఉన్నా దానిని స్వచ్ఛత, స్పష్టత అని అనరు అంటున్నారు బాబా. సేవ చేయండి, కానీ శాంతి శక్తి సంపన్నతతో సేవ చేయండి. స్వయం పట్ల శాంతి శక్తిని జమ చేసుకోవటంలో, పరివర్తన చేసుకోవటంలో ఇంకా కూడా అటెన్షన్ అనేది ఉంచండి అంటున్నారు బాబా. ఇప్పుడు ఆఖరికి విశ్వ పరివర్తనకు నిమిత్తంగా ఎవరవుతారు అని ప్రపంచమంతా, పూర్తి ప్రపంచమంతా వెతుకుతూ ఉంది. ఎందుకంటే రోజు రోజుకి కూడా దుఃఖము, అశాంతి పెరుగుతూ ఉన్నాయి మరియు పెరగాల్సిందే కూడా. భక్తులు కూడా తమ ఇష్టులను గుర్తు చేసుకుంటున్నారు. కొంతమంది అతిలోకి వెళ్ళిపోయి అలజడితో జీవిస్తున్నారు. ధర్మ గురువుల వైపు తమ దృష్టిని సారిస్తున్నారు. వైజ్ఞానికులు కూడా ఇప్పుడు ఎలా చేయాలి, ఇలా ఎంతవరకు జరుగుతుంది అని ఆలోచిస్తున్నారు. మరి వీరందరికీ జవాబు ఇచ్చేవారు ఎవరు? మరి మీరందరూ తీసుకొచ్చేవారే కదా. తీసుకొచ్చేందుకు మేమే నిమి నిమిత్తమైనాము అని భావించే వాళ్ళు ఎవరున్నారు? చేతులు ఎత్తండి అంటున్నారు బాబా. చూడండి, ఇంతమంది నిమిత్తంగా అయితే ఎంత సమయంలో ఈ కార్యము జరిగిపోవాలి? ఈ బంగారు అవకాశం ప్రతి ఒక్కరికి కూడా బంగారు సమయం అనుసారంగా ప్రాప్తించింది కదా. స్మృతి మరియు సేవ. స్మృతి అంటే శాంతి శక్తి. ఎప్పుడైతే మీరు ఉన్నతమైన స్థితిలో ఉంటారో అప్పుడు శాంతి శక్తి ప్రాప్తిస్తుంది. ఎలాగైతే ఏదైనా ఎత్తైన స్థానంలో నిలబడితే అన్నీ చాలా స్పష్టంగా కనిపిస్తాయి కదా, అలా మీరు కూడా ఏ ఉన్నతమైన స్థితిలో ఉండాలి? అన్నింటికంటే ఉన్నతమైన స్థానం ఏది? పరంధామం. సేవ చేశారు, మళ్ళీ వెంటనే ఉన్నతమైన స్థితిలో తండ్రితో పాటు కూర్చోండి. రెండవ ఉన్నతమైన స్థానం ఏది అంటే సృష్టి చక్రాన్ని చూడండి. సృష్టి చక్రంలో ఉన్నతమైన స్థానం ఏది? సంగమ యుగంలో ముళ్ళు పైకి ఉన్నట్లు చూపిస్తారు కదా, కనుక కిందికి వచ్చి సేవ చేసి వెంటనే ఉన్నతమైన స్థానానికి వెళ్ళిపోండి. సమయం మిమ్మల్ని పిలుస్తూ ఉందా, లేక మీరు సమయాన్ని సమీపంగా తీసుకొస్తున్నారా? దీంట్లో రచయిత ఎవరు? మీరే కదా.
అందుకని బాప్దాదా అంటున్నారు, దీనికోసం ప్లాన్ తయారు చేయండి. పరస్పరంలో ఒకరికొకరు విషయాలు విషయాలను, స్వభావాలను, వృత్తిని అర్థం చేసుకుంటూ హాజీ హాజీ అని అనటం ద్వారా ఈ సంఘటన శక్తి అనేది సైలెన్స్ యొక్క జ్వాలను ప్రకటితం చేస్తుంది. కనుక ఈ సంఘటన శక్తి శాంతి యొక్క జ్వాలను ప్రకటితం చేస్తుంది కదా. శుభవృత్తి, శుభదృష్టి, శుభకృతి ఇది ఎలా రాగలదు అనే దానిని ఏదైనా ఒక జోన్ చేసి చూపించండి. మరొక జోన్ వారు ఒకవేళ ఎవరైనా ఆత్మ తన సొంత సంస్కారాన్ని పరివర్తన చేసుకోలేకుంటే, కోరుకున్నప్పటికీ చేసుకోలేకుంటే వారి పట్ల దయాహృదయులుగా అయి క్షమ, సహయోగం, స్నేహం అనేది ఇచ్చి ఏ విధంగా బ్రాహ్మణ పరివారాన్ని శక్తిశాలిగా తయారు చేయాలి అనేటటువంటి ప్లాన్ అనేది తయారు చేయండి అంటున్నారు బాబా. ఎందుకంటే ఇప్పుడు క్వాలిటీని వృద్ధి చేయండి. క్వాలిటీ అనగా షావుకారులుగా ఉండాలని అర్థం కాదు. క్వాలిటీ అనగా స్మృతి యొక్క నియమాల అనుసారంగా జీవితంలో రుజువు అయ్యి చూపించాలి. అలాంటి క్వాలిటీని ఇప్పుడు తయారు చేయండి అంటున్నారు బాబా. ఏ విధంగా? మంచిది. నలువైపులా ఉన్న బాప్దాదా యొక్క హృదయ సింహాసన అధికారులు మరియు విశ్వరాజ్య సింహాసన అధికారులు సదా తమ సైలెన్స్ శక్తిని పెంచుకుంటూ మరియు ఇతరులకు కూడా పెంచుకునేటటువంటి ఉల్లాస ఉత్సాహాలను ఇచ్చేవారు. సదా సంతోషంగా ఉంటూ అందరికీ సంతోషం అనే బహుమతిని ఇచ్చేవారు. నలువైపులా ఉన్న బాప్దాదా యొక్క లక్కీ మరియు లవ్లీ పిల్లలకు బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు ఆశీర్వాదాలు మరియు నమస్తే. ఆత్మిక పిల్లలు, ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ఈరోజు వరదానం, ప్రతి పరిస్థితిలో కండిషన్లో అంటే ప్రతి కండిషన్ పరిస్థితిలో సురక్షితంగా ఉండేవారు ఎయిర్ కండిషన్ టికెట్కు అధికారి భవ. వరదానం యొక్క వివరణ, ఏ పిల్లలైతే ఇక్కడ ప్రతి కండిషన్లో అంటే ప్రతి సమయం ప్రతి పరిస్థితిలో సురక్షితంగా ఉంటారో వారికి ఎయిర్ కండిషన్ టికెట్ లభిస్తుంది. ఎలాంటి పరిస్థితి వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా వాటిని ఒక్క సెకండులో దాటుకునే సర్టిఫికేట్ ఉండాలి. ఎలాగైతే ఆ టికెట్ కోసం ధనాన్ని ఇస్తారో అలా ఇక్కడ సదా విజయిగా అయ్యేటటువంటి ధనం ఉండాలి. దాని ద్వారా టికెట్ లభిస్తుంది. అంటే సదా విజయిగా అయ్యేటటువంటి ధనమే టికెట్ తీసుకునేది. ఈ ధనాన్ని ప్రాప్తి చేసుకునేందుకు శ్రమ చేసే అవసరం లేదు. కేవలం సదా తండ్రి తోడుగా ఉన్నట్లయితే లెక్కలేనంత సంపాదన జమ అవుతూ ఉంటుంది అంటున్నారు బాబా. స్లోగన్: ఎలాంటి పరిస్థితి ఉన్నా పరిస్థితి వెళ్ళిపోవాలి, కానీ సంతోషం అనేది పోరాదు అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.